Hi viewers, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో ఎండుమిర్చితో తెల్ల నువ్వుల పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇలా నువ్వులు అంతా రెడీ చేసుకోండి మనకు కావాల్సినంత. దాని తర్వాత నువ్వులు దోర దోరగా వేయించుకోండి, ఆయిల్ అవసరం లేదు. ఇలా ఒట్టి ప్యాన్ పైన వేయించండి, దోర దోరగా వేయించండి. బాగా కలిపెట్టండి, లేకపోతే ఒక సైడ్ మారుతాయండి. అలా కలిపెడుతూ వేయించుకోండి మీడియం ఫ్లేమ్లో. సో చూడండి ఎంత బాగున్నాయి పండినవేయండి. సో అలా నల్ల నువ్వులు కలిసేయండి. సో అలా అందుకే అలా కనపడుతున్నాయి. చాలా దోర దోరగా వేయించుకోండి. సో ఈ కాంబినేషను ఇడ్లీ, వడ, పూరి, పెసరట్టు, దోశ అండ్ పొంగలి, రాగి అన్నం, రాగి సంగటి అండ్ వేడి వేడి అన్నం, సూపర్ కాంబినేషన్ అండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినందుకు please subscribe the channel, like the button అని మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటారు. And one more request, please watch it more videos my channel ముగ్గులు beauty tips cooking Hanuman and blouse designs అండి. సో ఇలా వేయండి, ఎర్రగా వేగాయి. చాలా కలబెడుతూ వేయించండి, ఇలా వేయించండి. సో దాని తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి వేయించండి. సో ఎండుమిర్చి పాతవండి, సో అందుకే అలా కనబడుతున్నాయి. సో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుని ఒక చిటికెడంతా. సో చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పెట్టుకొని సాల్ట్ వేసేసి దాని తర్వాత నువ్వులు యాడ్ చేయండి. అంతే అండి, సింపుల్. ఒక 10 మినిట్స్ ముందు చింతపండు యాడ్ చేయండి. ఒక నువ్వులు బట్టి మనం చింతపండు యాడ్ చేసుకోవాలండి. సో అదే వాటర్ యాడ్ చేయండి. సో మిక్సీ పట్టానండి, రోటి పచ్చడి ఈరోజు నాకు అవైలబుల్ లేదు. సో అంతే అండి, రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. And one more request, please watch it more videos in my channel. So super combination, ఈరోజు రాగి సంగటి కాంబినేషన్ తిన్నామండి, సూపర్గా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఎలా ఉందో చూడండి, చూస్తూ ఉంటే తినాలనిపిస్తుంది కదా.